మనం ముసలి వాళ్ళం కావచ్చేమో కానీ రాజకీయం ముసలిది కాదు. కాబట్టి రాజకీయంలో ఎవడు ఓపిక పడతాడో, ఎవడు ప్రతిదానికి స్పందించడో, ఎవడు ప్రతి వాడికి జవాబు చెప్పడో, ఎవడు ప్రతిదానికి కాలు దువ్వడో వాడు విశేష భూషణములు ధరించిన వాడు. పైన బట్ట వేసుకున్న డాబు కాదు బట్ట అంటే, మనం మాట్లాడేది కాదు డాబు అంటే. ప్రజల్లో మనం ఏం చేయగలుగుతున్నాం, ఏం చేస్తున్నాం అనే ఉద్దేశంతో రాజకీయాలు చేయాలి. రాజకీయం నా దృష్టిలో ఆరోగ్యకరంగా ఉండాలనుకునేవాడిని. ఒక వ్యక్తిగతంగా మాట్లాడితే రేపు ఇంకొకరు వ్యక్తిగతంగా మాట్లాడతారు. వ్యక్తిగతం కాదు రాజకీయం అంటే. రాజకీయం రాజకీయంగానే మాట్లాడాలి, ఆహ్లాదకరంగా ఉండాలి. కొందరికి అవగాహన ఉండదు. మనము చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడితే వెంటనే నువ్వు అప్పుడు పుట్టినావా అంటారు. లోకేష్ గురించి మాట్లాడినావంటే నీవు మందు తాగుతున్నావు అంటావు. మనకు అమ్మ ఒడి రాలేదు, రైతు భరోసా రాలేదు, మన ఫ్రీ బస్సులు రాలేదు, ఇంకోటి శ్రీనిధి రాలేదు అంటే నీవు మందు తాగి చెట్టు కింద పడింటే నేను పిలుచుకొని వచ్చింటి. ఇవి కాదు అవగాహన అంటే. ఒక వ్యక్తి ఏం మాట్లాడినాడు, దానికి తగ్గట్టు మనం ఏం మాట్లాడాలి అని నిర్ణయించుకోవాలి. ఏ పార్టీ అయినా కానీ. ఇంత 24 గంటలు చెప్పిందే సోది, అరిగిపోయిన టేప్ రికార్డులా మీరు స్థలం ఆక్రమించారు, మీరు మందు తాగుతారు, మీరు పడినారు, ఇవి కాదు రాజకీయానికి కావాల్సింది. మనం ఏం మాట్లాడినాం, మీరేం మాట్లాడాలి, ఈ విధంగా రాజకీయంగా ఉండాలని, ఆరోగ్యకరమైన రాజకీయం ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you.